पार्लमेंट <laughs> सबाट <laughs> సందేశాన్ని తీసుకున్నందుకు అందరికీ కృతజ్ఞతలు ఇది ప్రతిపక్షంలో ఉన్ననాడు అబద్ధాల పునాదుల మీద ఎట్లయితే ఆనాడు పైకొచ్చుండో మళ్ళీ గవర్నమెంట్కి వచ్చిన తర్వాత కూడా మసిపూసి మారినకాయ చేసి అబద్ధాల పునాదు మీద చలామణి కావాలనేటువంటి చిల్లర ప్రయత్నం రేవంత్ రెడ్డి చేస్తున్నారు దాంట్లో ఒక ప్రయత్నమే ఇవాళ తెలంగాణ రాష్ట్రం అనగరణ వర్గాలకు నిలయం నేను కులగణ అని చెప్పి మొదలుపెట్టి బీసీ కులగణ అని చెప్పి ఆర్పాటు చేసి అబాస్ పాలిపెట్టి జనరల్గా రెండు వేల పదకొండులోనే జనాభా లెక్కల ప్రకారంగా తెలంగాణ రాష్ట్రం మూడు కోట్ల అరవై ఐదు లక్షలు రెండు వేల ఇరవై ఐదు అంటే పద్నాలుగు సంవత్సరాల తర్వాత ఎంత జనాభా పెరుగుతుందో మనకు అర్థం కాదు ఎస్సీల జనాభా పదిహేను శాతం నుంచి పదిహేనున్నర శాతం పెరిగినట్టుగా ఎస్సీల జనాభా తొమ్మిది నుంచి పదిన్నర శాతం పెరిగినట్టుగా బీసీల జనాభా యాభై రెండు శాతం నుంచి నలభై నాలుగు శాతం తగ్గిన విధంగా ఇట్లా ఓసీల జనాభా అని చెప్పి చెప్పాడు ఇంత బాధ కనిపించే సుకుమారి దాని ఒకసారి ఆయన జనాభా లెక్కలు తీసిన తర్వాత ప్రజల నుంచి వచ్చినటువంటి వ్యతిరేకతలు ఇవా తట్టుకోలేక లేదు మళ్ళీ సెకండ్ టైం కూడా చేస్తా అని చెప్పిందంటే కాంగ్రెస్ పార్టీకి అనగాన వర్గాల పట్ల మరీ ముఖ్యంగా బీసీ ప్రజల పట్ల ఏ చిత్తశుద్ధి ఉందో మనకు అర్థం కావాలి దీనికి చట్టబద్ధత లేకుండా దీనికి టైం బౌండ్ ప్రోగ్రామ్ లేకుండా దీనికి శాస్త్రీయ పద్ధతి లేకుండా ఇవాళ మూలగణ అనేటువంటిది జరిగేది కాదు అది అమలేదు కాదు మోసగించే ప్రయత్నం చేసిండు ఇవాళ దాని నుంచి లబ్ధి పొందాలని ప్రయత్నం చేసిండు కానీ పాతాలలో ఇలా తెలంగాణ ప్రజలు పాతలేసినారు అందువల్ల నేను టీచర్లకు నేను విలంబంగా విజ్ఞప్తి చేస్తున్నా గతంలో డిఏ లేకుండా మోసం చేసినప్పుడు కేసీఆర్ మూడు వందల పదిహేడు జీవో ఇచ్చి కంటి మీద పప్పు లేకుండా చేసినట్టు కేసీఆర్ ఇవాళ సిపిఎస్ విధానం రద్దు కావాలని చెప్పి అనేక సంస్థల పోరాటం చేస్తున్న టీచర్లు ప్రభుత్వ ఉద్యోగులు కేంద్ర ప్రభుత్వం డేట్ ఇచ్చింది మేము ఈ రాష్ట్రాలలో మీరు సిపిఎస్లో కొనసాగాదలుచుకున్నారా పాత పెన్షన్ విధానం కొనసాగాదా అని చెప్పి ఆప్షన్ గేమ్ కానీ ఆనాడు కేసీఆర్ గారు మేము సిపిఎస్లో కొనసాగుతామని చెప్పి వాళ్ళకు లెటర్ పంపలే మళ్ళా మోసం చేసినటువంటి పార్టీ అది ఈయన గారు అధికారంలో వచ్చిన వెంటనే మూడు వందల పదిహేడు సవలు చేస్తా సవాళ్ళు చేస్తా సిపిఎస్ విధానాన్ని రద్దు చేస్తా డిఏలన్నీ కూడా పే చేస్తా రిటైర్డ్ ఉద్యోగులకు తక్షణమే వాళ్ళ బెనిఫిట్స్ ఇచ్చే పని పనిచేస్తా ఒక్కడెప్పుడు అమలు కాలేదు ఒక్కటి కూడా అమలు కావాలి ఇవాళ చివరికి రిటైర్డ్ ఉద్యోగి తన బెనిఫిట్స్ రావాలంటే పైరవి చేసుకుంటు తప్ప లంచాలి తప్ప రిటైర్డ్ ఉద్యోగ బెనిఫిట్ ఒక్కలేమంటే ఎంత తయారీన పరిస్థితి